కొన్ని కొన్ని కథలు ఎలా ఉంటాయంటే అవి చెప్తున్నప్పుడు నాకు కూడా చాలా భయం వేస్తుంది. మన సబ్స్క్రైబర్ పంపించిన ఈ స్టోరీ చాలా పెద్దదవ్వడం వల్ల దీనికి నైట్ టైం నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా అర్థం చేసుకోండి, ఈ వీడియో చేసేటప్పుడు నాకు అసలు నైట్ నిద్రే లేదు, అవే కలలు. ఎంత భయంకరంగా ఉందంటే ఈ కథ అసలు ఫేస్ చేసిన వాళ్ళు ఎలా చేశారా అనిపించింది. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో ఇలాంటి జోనర్ అయిన horror వీడియోని చేయడం, ఇంతవరకు ఇలాంటి కాన్సెప్ట్ అనేది లేదు. నిజం చెప్తున్నాను, ఈ స్టోరీ చెప్పేటప్పుడు నాకైతే అసలు చాలా భయం వేసింది. ఇంతకీ ఆ కథ ఏంటో, మన సబ్స్క్రైబర్ దీన్ని ఎలా ఫేస్ చేశారో అవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకెందుకు లేటు, స్టోరీని అయితే స్టార్ట్ చేసేద్దాము. మాది పశ్చిమగోదావరి జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు. నాకు పెళ్ళయ్యి ఒక సంవత్సరం అయ్యింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నానని. మొదటి రెండు నెలలు నేను బాగానే ఉన్నాను. ఇంకొన్ని రోజుల్లో నాకు మూడో నెల వస్తుంది అనేసరికి మాకొక పెళ్లి పిలుపు వచ్చింది. అది మా చుట్టాలదే అవ్వడం వల్ల మా అత్తయ్య మామయ్య గారు ఆ పెళ్లికి వెళ్ళారు. మా వారేమో పొద్దున్నే తొమ్మిదిన్నర కల్లా ఆఫీస్కి వెళ్ళిపోయి రాత్రి తన ఇంటికి వచ్చేసరికి నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. అప్పటి వరకు ఇంటి దగ్గర ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. కడుపుతో ఉండడం వల్ల నాకు వాంతులు మొదలయ్యాయి, కళ్ళు కూడా తిరుగుతున్నట్టుండేది. ఆ రోజు నన్ను చూసుకోవడానికి మా అత్తయ్య వాళ్ళు కూడా లేరు. ఇంక ఇలా నీరస పడిపోతున్నానని చెప్పి మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నన్ను వదిలిపెట్టారు. ఆ రోజు నుంచి డెలివరీ అయ్యేంత వరకు కూడా నేను ఏం తిన్నా నాకు వాంతి అయిపోయేది. నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు మా వారికి చాలా పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. అవి ఎంతలా అంటే ఆల్మోస్ట్ మేమిద్దరం మాట్లాడుకోకుండా ఒక వన్ మంత్ అయిపోయింది. మళ్ళీ ఒకరోజు మా వారే మా అమ్మ వాళ్ళ ఇంటికి తనే వచ్చి నాతో మాట్లాడారు. అంతా సెట్ అయ్యింది. దేవుడి దయ వల్ల నాకు డెలివరీ కూడా బాగానే అయిపోయింది. నాకు ఒక బాబు పుట్టాడు. మేము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వచ్చేసాము. అంతా బాగానే ఉండేది. అలా అలా మా బాబుకి ఐదో నెల రావడానికి ఇంకొక వారం రోజులు ఉన్నాయి. ఐదో నెల వస్తుందంటే మేము ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మొట్టమొదటిసారిగా బాబుని తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాతో పాటు సారె పంపిస్తారు కదా, స్వీట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి. మా అమ్మ వాళ్ళు ఆ స్వీట్స్ ప్రిపేర్ చేసే హడావుల్లో ఉన్నారు. నేనేమో మా ఇంటికి పట్టుకెళ్ళడానికి అంతా లగేజ్ అంతా సర్దుకుంటున్నాను. ఈలోపు మా అమ్మ మా బాబుకి స్నానం చేయించి మంచం మీద పడుకోబెట్టి నా దగ్గరకు వచ్చింది, నేను హెల్ప్ చేస్తాను అని. అది మార్నింగ్ టైమే, మేమిద్దరం లగేజ్ సర్దుకునే పనిలో ఉన్నాము. ఈలోపు సడన్ గా మా బాబు మంచం మీద నుంచి కింద పడ్డాడు. ఎవరో తోసేస్తే గనక ఎలా పడతారు అలా పడ్డాడు. అప్పటికి మా బాబుకి ఇంకా పాకడం కూడా రాలేదు. మేము కంగారు పడి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ టానిక్ రాసిచ్చారు. అది తీసుకొని ఇంటికి వచ్చేసాక ఆ రోజు నుంచి నాకు స్టార్ట్ అయ్యింది. ఆ రోజు రాత్రి మా నాన్న పెళ్లికి వెళ్ళారు. ఇంకా ఇంట్లో నేను, మా అమ్మ, మా అమ్మమ్మ మేము ముగ్గురం మా బాబుతో కలిసి ఒకే రూమ్ లో పడుకున్నాము.
నిద్రపోతున్న నేను సడన్గా లేచి బాబు పడిపోయాడని ఏడవడం మొదలుపెట్టాను. ఒక చిన్న పిల్లలాగా ఏడుస్తున్నాను. నా ఏడుపుకి మా అమ్మ మా అమ్మమ్మ లేచి ఏం కాదులే అని ఊరుకోబెడుతున్నారు. కాసేపు నేను ఊరుకున్నాను. టైము లెవెన్ థర్టీ అవుతుంది. మళ్ళీ నేను మా అమ్మమ్మ దగ్గర పడుకున్నాను. అలా పడుకున్న కాసేపటి తర్వాత మళ్ళీ లేచి ఏదో దయ్యం పట్టిన దానిలాగా ప్రవర్తిస్తున్నాను. నాకు అసలు ఊపిరి ఆడనట్టు, సడన్గా నేను నవ్వుతున్నట్టు, సడన్గా ఏడుస్తున్నట్టు ఇలా ప్రవర్తిస్తున్నాను. అది చూసిన మా అమ్మమ్మకి ఇంకా డౌట్ వచ్చింది. మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్స్. నాకు ఇంతకు ముందు కూడా ఒక రెండు సార్లు ఇలా గాలి పడింది. అదే అనుకొని ఇంకా మా అమ్మమ్మ తన బైబిల్ తెచ్చి నా గుండెల మీద పెట్టగానే నేను దాన్ని విసిరి కొట్టేశాను. మా అమ్మమ్మ వైపు చూసి పెద్ద పెద్దగా నవ్వుతున్నానంట. మళ్ళీ అప్పుడే గట్టిగా ఏడుస్తున్నానంట. నేను ఇలా చేస్తుంటే మా అమ్మ మా అమ్మమ్మ ఇద్దరూ కలిసి నన్ను గట్టిగా పట్టుకున్నారు, ఎక్కడ నేను బయటికి వెళ్ళిపోతానో అని చెప్పి. ఇంకా మంచం దానంతటా అదే ఊగడం మొదలయ్యింది. అలా ఆ రోజు నేను రాత్రి ఒంటి గంటకి పడుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఏంటంటే పొలాలకి దగ్గరగా ఉంటుంది. అక్కడ ఒక మూడిల్లులు మాత్రమే ఉంటాయి. అటువైపు అంతా కొబ్బరి తోటలే. గవర్నమెంట్ వాళ్ళు వేసే వీధి దీపాలు ఉంటాయి కదా, మా ఇంటి బయట కూడా ఒక స్ట్రీట్ లైట్ ఉంది. నాకు ఆ రోజు రాత్రి అలా జరుగుతున్నప్పుడు మా ఇంటి బయటున్న వీధి దీపం మీద కొబ్బరాకు పడి ఆ వైర్ తెగిపోయింది. ఇంకా ఆ లైట్ ఆరిపోవడంతో అక్కడ ఎవరో ఏడుస్తున్నట్టు ఆ అరుపులు నాకు మా అమ్మకి వినిపించాయి. అంతేకాదు, మా ఇంటి చుట్టుపక్కలున్న కుక్కలన్నీ మా ఇంటి ఎదురొచ్చి ఒకటే మొరుగుతున్నాయి. మా ఇంటి వైపే చూస్తూ చాలాసేపు ఆ కుక్కలన్నీ మురిగాయి. ఇది మా ఇంట్లోనే కాదు, మా అత్తగారింటి దగ్గర కూడా అదే రోజు రాత్రి ఇలానే జరిగిందంట. మా ఆయన ఇంటి బయటకు వచ్చి కుక్కలన్నీ ఏంటి ఇలా మొరుగుతున్నాయి అని చూస్తే ఒక పెద్ద ఆంబోతు మా ఇంటి గుమ్మానికి అడ్డంగా పడుకోనుందంట. ఆ కుక్కల్ని మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి అది రానివ్వకుండా అలా పడుకుంది. మా ఆయన అది చూసి ఏంటి ఇది ఇలా పడుకుంది అని లోపలికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి అలా గడిచింది. ఇంకా ఇలా కాదు అని చెప్పి మా అమ్మ వాళ్ళు పొద్దున్నే మా ఊర్లోనే ఉన్న ఒక మసీద్ దగ్గరికి వెళ్ళి నాకు నా బాబుకి కడదామని తాయెత్తులు తీసుకొచ్చారు. మా నాన్న నా చేతికి తాయెత్తు కడుతుంటే అప్పుడు నేను మా నాన్నతో, ఇవి అసలు నన్నేమీ చేయలేవు, మీరెన్ని కట్టినా నేను మాత్రం దీన్ని వదిలిపెట్టేదే లేదు అని అంటున్నానంట. మా నాన్న తాయెత్తు కట్టిన కాసేపటికి నేను స్పృహ తప్పి పడిపోయాను. అప్పటి నుంచి రెండు రోజులైతే బానే ఉంది. మళ్ళీ అది నా ఒంటి మీదకొచ్చింది. నార్మల్గా అయితే నేను అన్నం చాలా తక్కువగా తింటాను. అలాంటిది అది నా ఒంటి మీదకి వచ్చేసరికి నేను చాలా అన్నం తినేసేదాన్ని. అంత అన్నం తిన్నా కూడా మళ్ళీ నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టండి అని అడిగేదాన్ని. ఇంకా ఇలా కాదు అని మా అమ్మ వాళ్ళు మా ఆయనకి కాల్ చేశారు. నా ఒంటి మీద అది ఉన్నప్పుడే మా వారికి వీడియో కాల్లో చూపించి నా పరిస్థితి ఇలా ఉందని మా వారితో చెప్పారు. ఇలాంటి సమస్యలకి పరిష్కారం చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడుగు అని మా అమ్మ మా ఆయనతో చెప్పింది. మా వారికి తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారంట, ఒక ముస్లిం అతను ఇలాంటి వాటిని చూస్తారు అని. ఆయన ఎవరో ఎక్కడ ఉంటారో కూడా మా ఆయనతో చెప్పారంట. ఇంకా వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి నా భార్యకి ఇలా ఉంది అని చెప్పారంట.
ఆయన అంజనం వేసి, అవును నువ్వు చెప్పింది నిజమే, మీ ఆవిడికి గాలి సోకింది, ఆ గాలే రాత్రుళ్ళు మీ బాబుకి పాలు కూడా ఇవ్వనివ్వకుండా చేస్తుంది అని చెప్పి బాబుకి నాకు నిమ్మకాయలు, కోడిగుడ్లు, పెరుగన్నంతో దిష్టి తీసి దూరంగా పడేయమన్నారు. నేను ఐదింటికలా ఇక్కడి నుంచి ఆ గాలిని బంధిస్తాను, ఈలోపు నేను చెప్పినవన్నీ చెయ్యండి అని చెప్పారంట. నాకు మా బాబుకి కట్టమని తాయెత్తులు కూడా ఇచ్చారంట. మా వారు వాటిని తీసుకొని ఆఫీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మా ఇంటికే వచ్చేద్దాము అనుకున్నారు. సాయంత్రం ఐదున్నర అవుతుంది, అయినా కూడా ఆయన ఇంకా ఇంటికి రాలేదు. అప్పుడే మా వారి దగ్గర నుంచి మా అమ్మకి ఫోన్ వచ్చింది. అత్తయ్య మీరు ఇలా ఇలా చెయ్యండి, నేను ఈ లోపు తాయెత్తులు తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశారు. టైము ఐదున్నర అవుతుంది. నాకు కాళ్ళు చేతులు చాలా లాగేస్తున్నట్లు అనిపిస్తుంది. నా ఒంట్లో ఓపిక కూడా లేదు. నేను ఇంకా మా ఇంటి బయటకెళ్ళి అక్కడ అరుగు మీద ఒక స్తంభానికి జారబడి కూర్చున్నాను. మా అమ్మేమో నేను ఎక్కడికైనా వెళ్ళిపోతున్నానని నా వెనకాలే వచ్చింది. అప్పుడే నా ఒంట్లో ఉన్న గాలి బయటకు వచ్చి మా అమ్మతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ గాలి దాని పేరు చెప్పింది. ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే అదెవరో కాదు, మా పిన్నే. మా పిన్ని చనిపోయి అప్పటికే మూడు సంవత్సరాలు అవుతుంది. ఒక రోజు రాత్రి వాళ్ళ ఇంటి వాకిల్లోనే ఆమె సడన్ గా చనిపోయింది. ఎలా చనిపోయిందో కూడా ఎవ్వరికీ తెలియదు. అందరూ ఎవరో చంపేశారు అనుకుంటున్నారు. ఆమె చనిపోయిన దగ్గర నుంచి మాకెవ్వరికీ ఎప్పుడూ కనిపించలేదు. మా ఇల్లు మా పిన్ని వాళ్ళ ఇల్లు కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి. అలా ఉండడం వల్ల ఏమో గాని నేను మా పిన్నికి చాలా అలవాటు పడ్డాను. చిన్నప్పటి నుంచి నేను ఎక్కువగా మా పిన్ని దగ్గరే ఉండేదాన్ని. ఆమె చనిపోయే ముందు రోజు కూడా నేను వాళ్ళింట్లోనే ఆ రోజు రాత్రి తొమ్మిదింటి వరకు అక్కడే ఉన్నాను. మా ఇల్లులు దగ్గర దగ్గరగా ఉన్నా ఆమె ఎలా చనిపోయిందో మాకెవ్వరికీ తెలీదు. తను చనిపోయిన దగ్గర నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు సంవత్సరాల నుంచి మా పిన్ని నా ఒంట్లోనే ఉందంట. ఆమెనెవరు చంపారో కూడా మా అమ్మతో చెప్పింది. మా పిన్నికి ఒక కొడుకున్నాడు. అబ్బాయి చాలా పెద్దవాడే, ఇరవై మూడు సంవత్సరాలుంటాయి. వాడంటే మా పిన్నికి చాలా ఇష్టం. వాడు నాకు అన్నయ్య అవుతాడు. ప్రతి బుధవారం మా ఊరిలో సంత జరుగుతుంది. ఆ సంతలో అమ్మే జిలేబీలు అంటే మా పిన్నికి చాలా ఇష్టం. నాకు జిలేబీలు తీసుకురమ్మని నా కొడుకుతో చెప్పు అని మా పిన్ని మా అమ్మతో చెప్పింది. మా అమ్మ వెంటనే మా అన్నయ్యకి ఫోన్ చేసి ఇలా ఇలా జరిగిందని చెప్పగానే మా అన్నయ్య వెంటనే మా పిన్ని అడిగినవన్నీ తీసుకొచ్చాడు. వాణ్ణి చూడగానే మా పిన్ని చాలా సంతోషపడింది. నాకు ఒంట్లో ఓపిక లేదు, ఒక ముక్క నువ్వే నోట్లో పెట్టు అని మా అమ్మతో అందంట. మా అమ్మ సరేనని ఒక ముక్క తుంచి నోట్లో పెట్టగానే అది తిన్నాక మా అన్నయ్యతో జాగ్రత్తగా ఉండరా, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మా పిన్ని నాలో నుంచి వెళ్ళిపోయింది. తను వెళ్తున్నప్పుడు నాకు తెలుస్తుంది. ఇదైపోయిన తర్వాత మా అమ్మ అన్ని దిష్టి తీసి పడేసింది. మా ఆయన తీసుకొచ్చిన తాయెత్తులు నా చేతికొకటి బాబుకొకటి కట్టారు. ఇక్కడితో అంతా అయిపోయింది అనుకున్నాము, కానీ అసలు కథ ఇక్కడి నుంచి మొదలయ్యింది. ఇలా నాకు నా బాబుకి తాయెత్తులు కట్టిన తర్వాత ఒక ఇరవై రోజుల వరకు మేము బాగానే ఉన్నాము. బాబుని తీసుకొని ఐదవ నెలలో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను పురుడు మంచం చూడ్డానికి. అదే రోజు మా బాబుకి ఐదవ నెల కంప్లీట్ అయ్యి ఆరవ నెల వస్తుంది.
ఏంటంటే ప్రతీ నెల మా బాబుకి మేము బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము. సరేలే మంత్లీ ఎలాగో కేక్ కట్ చేస్తున్నాం కదా అని ఆ రోజు కూడా కేక్ కట్ చేపిద్దామని మేము రెడీ అవుతున్నాము. నేను డ్రెస్ చేంజ్ చేసుకుందామని రూమ్లోకి వెళ్ళాను. మాది రేకుల షెడ్డు. మా ఇల్లు ఎలా ఉంటుందంటే ఒక రెండు బెడ్రూమ్లు, ఒక వంటగది, ఒక ఓపెన్ హాల్ ఉంటుంది. నేను రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను. సడన్గా నా వెనకాల నుంచి ఏదో ఒక నల్లటి ఆకారం, ఆ ఆకారం చూడ్డానికి ఒక మగవాడిలా ఉంది. అది వెనకాల నుంచి నన్ను పట్టుకోబోయినట్టు చేసింది. నేను వెంటనే వెనక్కి తిరిగి చూశాను, కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఇంకా ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకుని ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేసాను. నన్ను ఆట పట్టించడానికి మా వారేమైనా రూమ్లోకి వచ్చారా అని వెళ్ళి మా వారిని అడిగాను, ఇందాక మీరేమైనా నా రూమ్లోకి వచ్చారా అని. తనేమో నేను రాలేదు అన్నారు. అంతే, ఇంకా నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. సరేలే అని ఆ రోజు కేక్ కట్ చేసి పడుకున్నాము. ఆ తర్వాత రోజు మా ఆయన వెళ్ళిపోయారు. మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఆ రోజు రాత్రి కరెంటు పోవడంతో మేము మా మొబైల్ ఫోన్స్ లో టార్చ్ లైట్ ఆన్ చేసుకొని ఉన్నాము. నేను, మా బాబు, మా అమ్మ నాన్న ఇంట్లో ఉన్నాము. మా బాబు పడుకున్నాడని చెప్పి నేను మా అమ్మ మంచం మీద కూర్చొనున్నాము. మరి ఏమైందో ఏమో తెలియదు గాని సడన్ గా ఆ బాబా గారు ఇచ్చిన తాయెత్తులోని గొట్టం ఊడిపోయింది. జనరల్ గా తాయెత్తులో ఒక గొట్టం ఉంటుంది కదా, ఇంకా మా అమ్మకి చాలా భయం వేసింది. అది ఊడిపోయి ఎక్కడో పడిపోయింది. మా అమ్మేమో వెతుకు ఇక్కడే ఉంటుంది అంది. వెతికాను, దొరికింది. మళ్ళీ ఆ దారానికే కట్టేశాను. అదలా ఊడిపోవడంతో ఆ రోజు రాత్రి మళ్ళీ నాకేదైనా జరుగుతుందేమో అని నాకు చాలా భయం వేసింది. మళ్ళీ మేము అక్కడి నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకొన్ని రోజుల్లో మా మామయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళుంది. ఆ పెళ్లికి మేమందరం వెళ్ళాము. దగ్గర వాళ్ళ పెళ్లి అవ్వడంతో నన్ను, మా బాబుని మా వారు పెళ్లి వాళ్ళ ఇంట్లో ముందే దింపేశారు. మా వారికి ఆఫీస్ ఉండడం వల్ల లీవ్ పెట్టడానికి కుదరలేదు. ఆయన డైరెక్ట్ గా పెళ్లి రోజు వస్తానని నాతో చెప్పారు. నేను పెళ్లి వాళ్ళింటికి వచ్చిన రోజే నా ఒంటి మీదకి గాలొచ్చింది. పెళ్లి వాళ్ళింట్లో చుట్టాలందరూ ఉన్నారు. నేను వాళ్లతో కలిసి ముందే అన్నం తినేశాను. మళ్ళీ వచ్చి నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి అని వాళ్ళ ముందే అడుగుతున్నాను. మా చుట్టాలందరూ నా ప్రవర్తన చూసి చాలా ఆశ్చర్యపోయారు. నా ఒంటి మీదకి గాలి వస్తుందని మా అమ్మ వాళ్లతో ముందే చెప్పింది. అక్కడ అందరూ ఉండడం వల్ల నన్ను వేరే రూమ్లోకి తీసుకెళ్లి అన్నం పెట్టారు. నేను అన్నం తినేశాక బయటికెళ్ళి వాళ్ళింటి అరుగు మీదే కూర్చొని నేను అక్కడున్నాను చూడండి, ఇక్కడున్నాను చూడండి అని అంటున్నాను. నేను అలా చెయ్యడం చూసి మా అమ్మ వాళ్ళకి భయం వేసింది. ఆ రోజు రాత్రి నేను ఒక్కదాన్నే లోపలికి వెళ్ళి పడుకున్నానంట. కనీసం అది ఒంటి మీద ఉన్నప్పుడు నాకు బాబున్న విషయం కూడా తెలిసేది కాదు. ఆ రోజు రాత్రి మా బాబు పాల కోసం లేచి ఏడుస్తుంటే నేనేమో నిద్రపోతూనే ఉన్నాను. ఇంతలో మా అమ్మ, మా అమ్మమ్మ నన్ను లేపి బాబు అలా ఏడుస్తుంటే పాలివ్వవేంటి అని నన్ను లేపారు. నిద్రపోతున్నాను కదా, నన్ను ఎందుకు లేపారు అని వాళ్ళని కొట్టాను. ఆ రోజు రాత్రి అలా గడిచింది. పెళ్లి రోజు అది నా ఒంటి మీదకి రాలేదు. పెళ్లి అయిపోయింది. ఇంకా మేము మా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నాకు మా ఆయనకి మధ్య గొడవ జరిగింది. ఆ తర్వాత రోజే నా పుట్టినరోజు.
నా పుట్టినరోజుకి ముందు రోజు రాత్రి మేమిద్దరం గొడవ పడ్డాక నేను పడుకుందామని వెళ్ళి మంచం పైన కూర్చుంటే అది నా ఒంటి మీదకొచ్చి ఇంకా మా ఆయన్ని చడా మడా తిడుతున్నానంట. మా ఇంటికి దగ్గరలోనే ఒక కాలువ ఉంటే అక్కడికెళ్ళి నీళ్లు తాగొస్తాను అని అంటున్నానంట. ఆ రోజు రాత్రంతా మా అమ్మ వాళ్ళు తిండి తిప్పలు లేకుండా నాకు కాపలా కాయడమే సరిపోయింది. ఒక గదిలో నన్ను ఉంచేసి మా ఆయన మా నాన్న నన్ను గట్టిగా పట్టుకున్నారు. అయినా సరే నేను వాళ్ళని విదిలించుకుంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ పెద్ద పెద్దగా ఏడుస్తూ నా కంట్లోని నల్లగుడ్డు కనిపించకుండా తెల్ల కన్ను ఒక్కటే కనిపించేలా కళ్ళు రెండు పైకి తేలేశానంట. ఆ రోజు రాత్రి మేం పడ్డ నరకం ఎవ్వరూ పడకూడదు. ఆ రోజు రాత్రి ఆ గాలి నా ఒంటి మీదకొక్కటే కాదు, నన్ను పట్టుకున్నారని చెప్పి నన్ను వదిలేసి కాసేపు మా ఆయన మీద, మళ్ళీ మా ఆయన్ని వదిలేసి మా నాన్న మీదకి, కాసేపటి తర్వాత మళ్ళీ మా నాన్నను వదిలేసి నా మీదకొచ్చి మమ్మని చూస్తూ నీ మీద కూడా రానా అని గట్టి గట్టిగా నవ్వుతుందంట. మమ్మేమో చంటి పిల్లోడున్నాడు, నీకు దండం పెడతా వెళ్ళిపో అన్నదంట. అయినా అది వెళ్ళకపోయేసరికి మమ్మ ఫోన్లో దుర్గమ్మ తల్లి పాటలు, ఆంజనేయ స్వామి పాటలు పెట్టింది. ఆ పాటలు నాకు వినిపిస్తుంటే నేను పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నానంట. ఆ రోజు రాత్రి అలా తెల్లవారింది. పొద్దున్నే నా పుట్టినరోజు అనే మాటే గాని నాకు రాత్రంతా నిద్రలేక బయటికెళ్ళి అరుగు మీద చాప వేసుకొని పడుకున్నాను. ఇంకా ఇంతలో మా వాళ్ళందరూ ఇంట్లో ఉండి మాట్లాడుకుంటున్నారు, తనని ఇలా వదిలేస్తే కాదు, ఎలాగైనా సరే తనని ఈరోజు దయ్యాలు వదిలించే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి అని. నేను బయట అరుగు మీద ఉండి నిద్రపోతున్నానని వాళ్ళు చాలా సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేను వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ బయటుండి వింటున్నాను. ఎప్పుడైతే మా వాళ్ళు ఇలా దయ్యాలు వదిలించే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి అన్నారో ఆ మాటలు విన్న నాలో ఉన్న దయ్యం బయట అరుగు మీద ఉన్న నేను నిద్రలేచి వెంటనే ఇంటి లోపలికి పరిగెత్తి మా సెకండ్ బెడ్రూమ్లో ఒక మూలన కూర్చున్నాను. మా వాళ్ళ వైపు చూస్తూ నేను రాను, నేను ఎక్కడికి రాను అంటున్నానంట. మనం లోపల మాట్లాడుకున్నవి ఈ పిల్లకెలా తెలిసింది అని అందరూ ఆశ్చర్యపోయారు. అయినా సరే మా వాళ్ళు ఒక ఆటో మాట్లాడుకొని ఆ ఆటోని ఇంటికి తీసుకొచ్చి నన్ను ఎలాగోలా బలవంతంగా ఆటోలోనికి ఎక్కిస్తుంటే నేను వాళ్ళని నేను రాను రాను అని వాళ్ళని తన్నేస్తున్నానంట. అయినా సరే మా వాళ్ళు నన్ను వదిలిపెట్టకుండా ఎలాగలా ఆటోలోకి ఎక్కించారు. ఆటోలో ఎక్కి కూర్చున్నాక ఆటో కొంచెం దూరం వెళ్ళేంత వరకు నేను బానే ఉన్నాను. ఆటో గోదావరి బ్రిడ్జ్ పైన వెళ్తుంది. నేనేమో గోదాట్లో దూకేస్తాను, దీన్ని ఎలాగైనా నాతో తీసుకుపోతాను అని అంటున్నాను. బ్రిడ్జి దాటిన తర్వాత ఎక్కడైనా ఎదురుగా టెంపుల్స్ వస్తున్నట్టు నాకు కనిపిస్తే నేను ఆటోలో నుండి టెంపుల్ లేని వైపు నా తల పెట్టేసి బాగా షివరైపోతున్నాను. అలా టెంపుల్స్ అన్నీ ఆపాక దయ్యాలు వదిలించి ఆయన దగ్గరికి తీసుకెళ్లి ఆటో ఆపారు. నేను దిగను, నేను రానంటే రానని ఆటోని గట్టిగా పట్టుకొని అంతే కూర్చున్నాను. ఇంకా ఆటో డ్రైవరు మా ఆయన మా నాన్న ఎలాగలా నన్ను పట్టుకొని దింపారు. నేను కిందకి దిగగానే కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా దయ్యాలు వదిలించి ఆయన దగ్గరికి నన్ను తీసుకెళ్లారు. ఆయన నన్ను చూసి గాలుంది తీయాలి, కానీ దానికి ముగ్గు వేసి పూజలు అవన్నీ చేయాలి. నా దగ్గర పనిచేసే వాళ్ళు ఈ రోజు రాలేదు, రేపు పది గంటలకల్లా తీసుకురండి అని చెప్పారు. ఆ మాటలు నాకు వినిపించగానే కళ్ళు తిరిగి పడిపోయిన నేను వెంటనే లేచి మా అమ్మ వాళ్ళ వైపు చూస్తూ నన్ను వదిలించలేరు అని చెప్పాను కదా అని డాన్స్ చేస్తూ ఆటో ఎక్కి దర్జాగా కూర్చొని నవ్వుతున్నానంట. రండి రండి, వచ్చిన పని అయిపోయిందిగా, ఇంటికెళ్దామని వాళ్ళని పిలుస్తున్నానంట. సేమ్ వెళ్ళేటప్పుడు ఎలా అయితే టెంపుల్ వచ్చినప్పుడు నేను బిహేవ్ చేశానో అలాగే వచ్చేటప్పుడు కూడా అలానే చేశానంట. వచ్చే దారిలో మా ఆటో ఎదురుగా ఎవరో ట్రాక్టర్ పెట్టారు. అది చూసి నేను చూసారా మిమ్మల్ని ఎన్ని ముప్పు తిప్పలు పెడుతున్నానో అని అంటున్నాను. ఇంకా చేసేదేమీ లేక వేరే రోడ్లో నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మా అమ్మ వాళ్ళు కూర్చొని ఉంటే మా అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు టిఫిన్ పెట్టండి ఆకలేస్తుందని పెట్టించుకొని మొత్తం తినేశాను. దీన్ని ఈ రోజు ఎలాగైనా తీసుకుపోతా అని మా అమ్మ వాళ్ళతో చెప్తున్నానంట. మా అమ్మ వాళ్ళకి చాలా భయం వేసింది. ఇంకా మా ఆయనకి తెలిసిన ఫస్ట్ ముస్లిం ఆయన నాకు తాయెత్తు ఇచ్చారని చెప్పారు కదా, ఆయనకి కాల్ చేశారు. మీరు ఇచ్చిన తాయెత్తు పని చేయట్లేదు అని చెప్తే అప్పుడు ఆయన అది పిశాచ్ అయిపోయింది, నేనేమీ చెయ్యలేను అన్నారు. ఇంకా చేసేదేమీ లేక ఫోన్ పెట్టేశారు. ఆ తర్వాత మా చుట్టాల్లోనే మా అమ్మకి తెలిసిన వాళ్ళు ఒకతను దయ్యాలు పడతారని తెలుసుకొని ఆయనకి ఫోన్ చేశారు. మా అమ్మాయి పరిస్థితి ఇలా ఇలా ఉంది అని చెప్పారు. అప్పుడు ఆయన అంజనం వేసి అది ఎప్పుడు ఒంటి మీదే ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది అన్నారు. నేను మధ్యాహ్నం మూడు గంటల కల్లా మీ ఊరు వస్తానని చెప్పారు. ఆయన ఊరి చుట్టుపక్కల్లో ఉంటే మా అమ్మ వాళ్ళకు కూడా తెలియంది ఆయన వస్తున్నారని. నాకు తెలిసినట్టు వాడొచ్చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్ళిపోతాడు అని గట్టిగా ఏడుస్తున్నానంట. ఆయన మా ఇంటికి వచ్చారు. మా ఇంటి లోపలికి వచ్చి మా రెండో బెడ్రూమ్లో వచ్చి నాకెదురుగా కూర్చొని ఆయన నాకు ఒక మంత్రించిన తమలపాకుని ఇచ్చి నమిలి దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పమని చెప్పారు. నేను దాన్ని తీసుకొని నమిలాక కారం, చేదు, ఉప్పగా అని చాలా చెప్పాను ఇలా. మరి ఆయనకి ఏమర్థమైందో ఆయన బయటికి వెళ్ళి మా అమ్మ వాళ్లతో ఈ అమ్మాయికి ఎవరో చెడు ప్రయోగం చేశారు, అంటే చేతబడి ఒక ఆడ ఒక మగ పిశాచుల్ని ఈ అమ్మాయి లోపలికి పంపించారు అని చెప్పగానే మా వాళ్ళందరూ భయపడ్డారు. మళ్ళీ ఆయన లోపలికొచ్చి నన్ను నీ పేరేంటి అని అడుగుతున్నారు. నేను చెప్పలేదు. వెంటనే ఆయన ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి నా ముక్కులో ఒకటి నా నోట్లో ఒకటి పిండారు. అలా ఒక పది కాయల వరకు పిండాక నేనెవరో చెప్తాను అన్నానంట. అలా ఎవరో పేరు చెప్పిందంట. ఇంకా మా అమ్మ వాళ్ళు ఆయనతో మా అమ్మాయికి మూడు సంవత్సరాల క్రితం నుంచి తన ఎడమ చేయి భుజం దగ్గర చాలా నొప్పొస్తుంది అని చెప్పేది. ఎవరో గుణపంతోనో సూదితోనో పొడిచినట్టు అంత నొప్పొచ్చేదంట. మేము తిరగని హాస్పిటల్ అంటూ లేదండి, కానీ ఎక్కడా నయం కాలేదు అని చెప్పారు. దానికి ఆయన ఆ అమ్మాయి బాడీలోనే ఎడమ చేతి భుజం దగ్గరే ఆ పిశాచి ఇమిడిపోయింది, అందుకే అంత నొప్పొస్తుంది. అదీ కాక ఆడదయ్యాన్ని పేరు అడిగితే చెప్పనివ్వలేదు మగదయ్యం, అందుకే ఇంత టైం పట్టింది అది పేరు చెప్పడానికి అని అన్నారు. ఈ పిశాచుల్ని వదిలించడానికి ఒక రోజు పెద్ద పూజ చేయాలి, దానికి సంబంధించిన లిస్ట్ అన్ని పెడతానని రాసిచ్చారు.
నన్ను ఆ పూజ చేసే రోజు వరకు కంట్రోల్ చేయడానికి ఒక తాయెత్తుని నాకు కట్టారు. ఇప్పుడు నేను వెళ్తున్నాను, మళ్ళీ పూజ చేసే రోజున వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తరువాత రోజే పౌర్ణమి. నా కళ్ళు తిరిగిపోతున్నాయి. నాలో ఉన్న రెండు పిశాచులు నా గుండెల్లో నుంచి నాతో మాట్లాడుతున్నాయి. ఆ తాయెత్తుని విప్పుతావా లేదా నిన్ను చంపేయమా అని నాతో ఈ రెండు పిశాచులు ఇలా ఇలా మాట్లాడుతున్నాయని మా అమ్మతో చెప్పాను. దానికి మా అమ్మ, నువ్వేం భయపడకు, భయపడి ఆ తాయెత్తు మాత్రం విప్పకు అని చెప్పి ఆ గురువు గారికి కాల్ చేసి ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పింది. దానికి ఆయన, ఈ రోజు పౌర్ణమి కదా, దాని ప్రభావం అలానే ఉంటుంది, తాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విప్పొద్దు అని చెప్పారు. సరే అని ఆ రోజు అయిపోయిన తర్వాత ఆయన పూజ చేసే రోజు వచ్చేసింది. గురువు గారు పూజ చేయడానికి మా ఇంటికి వచ్చారు. అప్పటికే నన్ను తలస్నానం చేసి జుట్టు విరబోసుకొని ఉండమన్నారు. అలానే ఉన్నాను. ఆయన వచ్చి పెద్ద ముగ్గు వేసి పిండితో బొమ్మను చేసి ముగ్గు మధ్యలో పెట్టారు. ఆ ఒక్క రోజు ఆయన చేసిన పూజ వల్ల నన్ను మూడు సంవత్సరాలు పట్టి పీడిస్తున్న వాటిని వదిలించేశారు. నాకిలా ఎవరు ఇలా చేతబడి చేయించారో కూడా చెప్పారు. అదెవరో కాదు, మాకు బాగా తెలిసిన వాళ్ళే, కానీ వాళ్ళ పేరు నేను ఎక్కడా చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఈ పిశాచుల్ని వదిలించుకున్న విషయం వాళ్ళకి తెలియకూడదు అని. నాలో నుంచి వాటిని తీసేశాక నాకు లైఫ్ లాంగ్ ఒక రక్ష ఉండేలా నాకు ఒక రక్ష రేఖిచ్చారు. మా బాబుకి కూడా ఇచ్చారు. ఒక నిమ్మకాయని కూడా ఇచ్చి ఆ రోజు నుంచి మూడు రోజుల వరకు ఆ నిమ్మకాయని చున్నీలో కట్టి అమ్మవారి దగ్గర ఉంచిన తర్వాత దాన్ని నా నడుము కట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత దాన్ని తీసేసి అదే నిమ్మకాయతో నాకు దిష్టి తీసి కాలువలో పడేయమన్నారు. మూడు రోజుల తర్వాత ఆ నిమ్మకాయని రాత్రిపూట ఎవరూ చూడకుండా కాలువలో పడేసిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు నేను ఒక నిమ్మకాయని తొక్కొచ్చి ఇంకొక నిమ్మకాయనేమో నేను స్నానం చేసే బకెట్లో పిండుకొని, నేను స్నానం కూడా చేశాక ఒక నిమ్మకాయని గ్లాస్ వాటర్లో పిండుకొని తాగమని నిమ్మకాయలు ఇచ్చారు. ఇవన్నీ అయిపోయాక ఒక ఐదు రోజుల తర్వాత ఆంజనేయ స్వామి గుడికి, దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టమన్నారు. అలాగే మా ఊరు గ్రామదేవత టెంపుల్లో కూడా కొట్టమని చెప్పారు. మూడు సంవత్సరాల నుంచి అవి నా ఒంట్లోనే ఉండడం వల్ల నా రక్తం మొత్తం తాగేశాయి. ఆ రెండు పిశాచులు వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కసారిగా చాలా వీక్ అయ్యాను. దాని తర్వాత నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లి నాకు చాలా సెలైన్స్ కూడా పెట్టారు. ముందు నా ఒంట్లోకి వచ్చింది నా పిన్ని అని చెప్పాను కదా, మా పిన్ని చనిపోయిన తర్వాత తను కూడా పిశాచిగా తిరుగుతుంటే అప్పుడు ఆ టైంలోనే వాళ్ళు నాకు చేతబడి చేశారు. వాళ్ళ దగ్గర ఒక పవర్ఫుల్ మగ ఆత్మ ఉంది. ఆ మగ ఆత్మని మా పిన్ని ఆత్మతో కలిపి ఆ రెండు ఆత్మల్ని నా బాడీలోకి పంపించారు. ఇందులో ఆ గురువు గారితో మాట్లాడిన మాటలన్నీ మా పిన్ని మాట్లాడినవే. వాళ్ళు పంపించిన మగ ఆత్మ మాత్రం బయటపడలేదు. ఆ గురువు గారు మా ఇంటికి రాకముందు మా పిన్ని ఒక్కటే నాలో ఉందేమో అనుకున్నారు అందరూ. కానీ ఆయన వచ్చాక తెలిసింది అది చేతబడి అని. ఇది నా జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన. ఇప్పుడైతే మేము బానే ఉన్నాము. అదండి తన జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన.
చేతబడితో కూడిన ఒక horror వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. నేను కూడా మా రిలేటివ్స్ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒక ఆయన్ని చూశాను. ఆయన బేషన్ నిండా అన్నం పెట్టుకొని తింటున్నాడు. ఆయనకి అన్నం సపరేట్గా ఒక రూమ్లో తీసుకెళ్ళి పెట్టారు. ఏంటి ఆయన అలా తింటున్నాడు అని నేను అడిగితే అప్పుడు మా అమ్మమ్మ చెప్పింది, ఆయనకి దయ్యం పట్టిందిలే, ఆయన అలాగే తింటాడు, ఆయన తినేటప్పుడు మనం చూడకూడదు పద అని నన్ను తీసుకెళ్ళిపోయింది. అదే ఫస్ట్ టైం చిన్నప్పుడు నేను అలా చూడ్డము. చూడగానే నాకు చాలా భయం వేసింది. పూర్వపు రోజుల్లో ఈ చేతబడి అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఈవెన్ ఇప్పటికీ కూడా ఈ రోజుల్లో కూడా ఉన్నారు. మన సొంత వాళ్ళే మనం బాగుండడం, సంతోషంగా ఉండడం చూడలేక ఇలాంటివన్నీ చేపిస్తూ ఉంటారు. ఇది చాలా డేంజరస్. ఒక్కొక్కసారి మనిషి తన ప్రాణాలు కూడా పోవచ్చు. కానీ మన సబ్స్క్రైబర్ ఇదెవరు చేయించారో, ఎందుకు చేయించారో చెప్పలేదు. ఎందుకంటే తనకి ఇలా వదిలించారు అనే విషయం వాళ్ళకి తెలియకూడదు అని. ఒకవేళ వాళ్ళు పేర్లు ఏమి మెన్షన్ చేయకపోయినా వాళ్ళకి అర్థమైతే మరి ఎలా చేస్తారండి? ఏమోనండి, మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you for sharing your story. నాకు తన స్టోరీలో సెకండ్ పార్ట్ మొత్తం చాలా భయం వేసింది. మరి మీకెలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరొక real horror ఇన్సిడెంట్తో వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.